ముఖ్యమంత్రి చంద్రబాబు జగన్ని లైట్ తీసుకుంటున్నారా అంటే అదే అనిపిస్తోంది అని అంటున్నారు. చంద్రబాబు తాజాగా తన పార్టీకి చెందిన ఎంపీలు, కేంద్ర మంత్రులతో ఒక సమావేశం పెట్టి పార్లమెంటు సమావేశాలలో అనుసరించాల్సిన విధానాల గురించి దిశానిర్దేశం చేశారు. ఏపీకి సంబంధించి పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు సమకూర్చుకోవడం మీద దృష్టి సారించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా జగన్ ఈ నెల 24న ధర్నా చేస్తారు అన్నది సమావేశంలో ప్రస్తావనకు వచ్చినట్లుగా తెలిసింది. దాని మీద చంద్రబాబు మాట్లాడుతూ జగన్ ఏం చేస్తారో అన్నది పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పినట్లుగా ప్రచారం సాగుతోంది. వైసీపీ గురించి కానీ జగన్ గురించి కానీ ఆలోచించడం కంటే రాష్ట్రం గురించి, ప్రజల గురించి, అభివృద్ధి గురించి మాత్రమే ఆలోచన చేయాలని చంద్రబాబు సూచించినట్లుగా తెలిసింది. ప్రజల కోసం, ఏపీ అభివృద్ధి కోసం పనిచేయాలని, జగన్ ధర్నాలు ఏమి చేసుకున్నా అసలు పట్టించుకోవద్దని బాబు అన్నట్లుగా తెలుస్తోంది. జగన్ ఢిల్లీలో ఏం చేస్తారో అన్నది ముఖ్యం కాదని, tdp ఎంపీలు, కేంద్ర మంత్రులు ఏపీ స్టేట్ కోసం ఏం చేస్తారో అన్నదే ముఖ్యం కావాలని ఆయన అన్నారని తెలుస్తోంది. ప్రజలు అందించిన అధికారంతో వారికి మేలు చేయాలని, ఆ దిశగానే అంతా అడుగులు వేయాలని బాబు అన్నట్లుగా తెలుస్తోంది. ఇకపోతే ఈ నెల 24న జగన్ ఢిల్లీలో ధర్నాను తన పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలతో కలిసి చేయబోతున్నారు. వినుకొండలో రషీద్ అనే కార్యకర్త హత్య తర్వాత జగన్ ఈ ప్రకటన చేశారు. ఏపీలో శాంతి భద్రతలు ఏమాత్రం లేవని చెబుతూ ఆయన ఢిల్లీ నడిబొడ్డున ఈ ఆందోళన చేస్తున్నారు. పార్లమెంటు సమావేశాలు ఒకవైపు జరుగుతున్న టైంలో ఈ ఆందోళన చేయడం ద్వారా కేంద్ర పెద్దల దృష్టికి ఏపీ సమస్యను తీసుకుని రావాలన్నది జగన్ ఆలోచనగా చెబుతున్నారు. అయితే చంద్రబాబు మాత్రం జగన్ ఏం చేసినా లైట్ గానే తీసుకోవాలని అంటున్నారు. ఇటీవలే ప్రజలు కూటమికి భారీ మెజారిటీ ఇచ్చారు. దాంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి గట్టిగా 2 నెలలు కాలేదు. ఇంతలో ఆందోళనలో అంటూ వైసీపీ జనంలోకి వెళ్లినా మద్దతు దొరకదని అంటున్నారు. అదే టైంలో ప్రభుత్వం అభివృద్ధి మీద దృష్టి పెడితే ఇలాంటి నిరసనలు ఎన్ని చేసినా జనాలు కూడా ఆ వైపు చూడరు అన్నది బాబు ఆలోచనగా ఉంది అంటున్నారు. మొత్తానికి జగన్ కూటమి అధికారంలోకి వచ్చాక తొలిసారి చేపడుతున్న ఆందోళన పట్ల కూటమిలో ఒకంత మేకపోతు గాంభీర్యం ఆందోళన అయితే ఉంది.